రాష్ట్ర వ్యాప్తంగా మైనార్టీ ముస్లిం సోదరుల్ని తెలుగుదేశం పార్టీ చేరువ చేసేందుకు ఒక బృహత్కర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు RAYACHOTIలో కూడా ముస్లిం ఆత్మీయ సదస్సు పేరిట ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈరోజు ముస్లింలకి తెలియపరచవలసిన విషయాలు చాలా వరకు అవగాహన అయి ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, మైనార్టీల కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేశాం. కానీ నాలుగున్నర సంవత్సరాలలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో తెలుగుదేశం పార్టీ అమలు చేసిన ఎటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అదే రకంగా మతపరమైన ప్రోత్సాహం ఇచ్చే కార్యక్రమాలు ఏవి కూడా చేయట్లేదు. ఈనాడు నవరత్నాల పేరిట ముస్లింల యొక్క సంక్షేమ అభివృద్ధిని విస్మరించింది ప్రభుత్వం. ఏవైతే బడ్జెట్లో కేటాయించిన మొత్తాన్ని, మైనార్టీ బడ్జెట్ మొత్తాన్ని కూడా నవరత్నాలను మళ్లించి ఈరోజు మైనార్టీల అభివృద్ధిని తిలోదకాలు ఇచ్చింది. అంతేకాకుండా ఈనాడు మైనార్టీల మీద కూడా అనేక దాడులు జరుగుతున్నాయి. దాని మీద కూడా ప్రభుత్వం కానీ, మరి ఎవరైతే ఈనాడు వైఎస్ఆర్సీపీలో ప్రభుత్వంలో అధికారంలో ఉన్న ఉప ముఖ్యమంత్రి గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ స్పందించట్లేదు. కనీసం మైనార్టీల మీద జరుగుతున్న దాడుల మీద కేసులు కట్టి విచారించే పరిస్థితి కూడా లేని దుర్భర పరిస్థితి ఈనాడు దాపరించింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా చెప్పి ఈ ప్రభుత్వం మైనార్టీలకి సానుకూల ప్రభుత్వం కాదు. మైనార్టీల మీద దాడులు, హత్యాకాండాలు, మానభంగాలు, అంతేకాకుండా ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు కూడా ఈ ప్రభుత్వంలో కల్పిస్తుంది. ఇప్పటికీ నా ఇలాంటి సంఘటనలు చాలా జరిగినాయి. వీటన్నిటినీ కూడా వివరంగా చెప్పి రేపు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తే మైనార్టీల ఉజ్వల ఉజ్వల భవిష్యత్తు, విద్య, ఉపాధి, ఉద్యోగ, అదే రకంగా ఆర్థికపరమైన ప్రోత్సాహాలు ఇచ్చి రేపు గణనీయంగా వాళ్ళకి బడ్జెట్లో మరి మైనార్టీల దామాషా ప్రకారంగా బడ్జెట్ కేటాయింపులు కూడా కేటాయించి వాళ్ళని ఆర్థిక పరంగా, విద్య పరంగా, మరి ఉపాధి పరంగా వాళ్ళని ప్రోత్సహించే ప్రత్యేక కార్యక్రమాలు రేపు ప్రకటించబోతున్నాం. ఆ రకంగా మైనార్టీ తెలుగుదేశం పార్టీ వైపు చేరువ అవుతున్నారు. రేపు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి మద్దతు పలుకుతారని పూర్తి విశ్వాసం, నమ్మకం మాకుంది.